Hey guys, welcome back to my channel. మీరు ఎప్పుడైనా ఇలాంటి స్వీట్ ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒక్కసారి ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేస్తే చాలు, మళ్ళీ మళ్ళీ ఇదే తినాలనిపిస్తుంది. ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ హాఫ్ కేజీ కోవా తీసుకొని నాన్ స్టిక్ ప్యాన్లో చేయండి ఈ రెసిపీ. ఎందుకంటే ఇదంతా స్టిక్ అవుతూ ఉంటుంది కాబట్టి నాన్ స్టిక్ అయినా సెరమిక్ ప్యాన్స్ ఉంటే చాలా ఈజీగా ఉంటుంది రెసిపీ చేసుకోవడానికి. కోవా వేసుకొని మెల్ట్ చేసుకోవాలి. ఈ రెసిపీకి బాగా ఫ్లేవర్ని యాడ్ చేసేది ఏంటంటే స్వీట్ షుగర్ ఒకటి, నెయ్యి అండ్ డ్రై ఫ్రూట్స్ అండి. కోవా ఎంత మెల్ట్ అయితే అంత టేస్ట్ వస్తుంది. ఈ కోవా మెల్ట్ చేస్తున్న ప్రాసెస్లో మధ్య మధ్యలో 1 స్పూన్, హాఫ్ స్పూన్ నెయ్యి వేస్తూ మెల్ట్ చేసుకోవాలి. ఎందుకంటే సైడ్స్కి అంతా అంటుకుంటూ ఉంటుంది. అదంతా మెల్లగా తీస్తూ బాగా మెల్ట్ చేసుకోవాలి కోవాని. ఫస్ట్ మనకు సాలిడ్ స్టేట్లో ఉంటుంది కదా, గట్టిగా ముద్దగా ఉంటుంది కోవా. దాని తర్వాత మెల్లమెల్లగా ఆ నెయ్యితో హీట్ వల్ల మెల్ట్ అయిపోతూ ఉంటుంది. తర్వాత ఇక్కడ 1 కప్ ఆఫ్ షుగర్ యాడ్ చేస్తున్నాను. స్వీట్నెస్ కోసం మీకు ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే ఇంకెక్కువ షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ నార్మల్ 1 కప్ ఆఫ్ షుగర్ యాడ్ చేస్తున్నాను. ఆ హీట్కి షుగర్ అంతా మెల్ట్ అవుతుంది కదా, అందులోనే కోవా కూడా మళ్ళీ మెల్ట్ అవుతూనే ఉంటుంది. నెయ్యి యాడ్ చేస్తున్నాను మళ్ళీ ఇక్కడ 2 స్పూన్స్. చూసారా కన్సిస్టెన్సీ ఎంత డిఫరెన్స్ వచ్చిందో. ఎంత డిఫరెన్స్ వస్తేనే స్వీట్ కమ్మగా ఉంటుంది. మీరు ఈ స్వీట్ తింటున్నప్పుడు మీకు కలాకండ్, దూద్ పేడ మనకు సాయిబాబా టెంపుల్స్లో ఇస్తారు కదా స్వీట్, ఆ స్వీట్ మీకు గుర్తొస్తుంది. ఎందుకంటే ఇది అంత టేస్టీగా ఉంటుంది. ఇంచుమించు అలానే అనిపిస్తుంది మీకు ఇది తింటున్న ప్రతిసారి. చూసారా ఇక్కడ కోవా కలర్ అనేది లైట్ బ్రౌన్ షేడ్లోకి చేంజ్ అవుతుంది. అలా మెల్ట్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం రవ్వ రవ్వగా అనిపిస్తుంది, అయినా ఏం పర్లేదు, ఎందుకంటే అది మంచి కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. ఇక్కడ నేను 1 టీ స్పూన్ ఆఫ్ ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. అది వేసి కొద్దిసేపు కలిపిన తర్వాత ఇందులోకి బాదం పలుకులు యాడ్ చేస్తున్నాను. మీకు కావాలనుకుంటే వేరే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ బాదం పలుకులు చాలా టేస్ట్ని యాడ్ చేస్తాయి దీనికి. ఇలా ఒక 5 మినిట్స్ మళ్ళీ కోవాని మెల్ట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి రాసి ఈ కోవా మిశ్రమం ఏదైతే ఉంది కదా మనం మెల్ట్ చేసుకుంది, ఇదంతా వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. దానిపైనుండి స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటూ దాన్ని కంప్రెస్ చేసుకోవాలి, ఎందుకంటే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది మనకు. తర్వాత కటింగ్ అనేది ఈజీగా ఉంటుంది. ఇలా చేసుకున్న దానిపైన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. నేను కాజు, బాదం అండ్ పిస్తా యాడ్ చేస్తున్నాను. అవి వేసిన తర్వాత కొంచెం స్పూన్తో అలా ట్యాప్ చేయండి, ఎందుకంటే ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కోవాకి అతుక్కుంటాయి. తర్వాత ఇలా నేను డయాగ్నల్ షేప్లో కట్ చేశాను. మీకు ఏ షేప్లో కావాలంటే 3-4 ఇంగ్రీడియంట్స్తోనే ఈ కోవా బర్ఫీ అనేది చాలా టేస్టీగా రెడీ అవుతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కంపల్సరీ కామెంట్ బాక్స్లో చెప్పండి. Thanks for watching.